Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన మొక్కతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్కనే Gaalivaanachettu, అదేవిధంగా Bhutalaberri, Bhutankusam, Kondamirapa తుప్ప, kukkamirapa, పచ్చిమిరప మరియు Errimirapamokka, అదేవిధంగా ఈ మొక్కనే Vempalichettu, Gabbakuchettu అని వివిధ ప్రాంతాల్లో పిలవడం జరుగుతుంది. అయితే ఈ మొక్కని మనం ఎక్కడ పడితే అక్కడ చూస్తూనే ఉంటాము, కానీ దీని పేర్లు మనలో చాలామందికి తెలియవు. ఇలాంటి మొక్కల గురించి నా ఛానల్ ఇప్పటికే చాలా మొక్కల గురించి మీకు వీడియోలు తీసి వివరించడం జరుగుతుంది. కావున మా ఛానల్ని ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రకృతి గురించి వీడియోలు చేసే కొద్దిమందే ఉంటారు. అలాంటి వారిని ప్రోత్సహిస్తే మన ప్రకృతికి, మన మానవాళికి ఎంతో మేలు జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మొక్క శాస్త్రీయనామం Krotanbonaplandinam. అయితే ఈ మొక్క యూఫోర్బియేసి ఫ్యామిలీకి చెందినది. ఈ చెట్టును హిందీలో అయితే Kaalabangra అని, కన్నడంలో అయితే Nelabodisoppi అని, ఇంగ్లీష్లో అయితే Dogmirchi, Wildmirchi అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా కాలువల ప్రక్క, రోడ్ల ప్రక్క మరియు నదీ ప్రవాహాల పక్కన ఖాళీ ప్రదేశాల్లో ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇవి వర్షాకాలం ప్రారంభమైతే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే మన పెద్దలు ఈ చెట్టుకి నిచ్చెన వేసుకొని ఎక్కే మనుషులు పుడతారని, అలా జరిగినప్పుడు ఈ భూ ప్రపంచం అంతమైపోతుందని శ్రీ వీరబ్రహ్మం గారు తమ గ్రంథంలో చెప్పారని విశ్వసిస్తారు. అదేవిధంగా మన చిన్నపిల్లలైతే వీటిని చిన్నప్పుడు కొబ్బరికాయలు అని సరదాగా బొమ్మల్లో పెట్టుకొని ఆడుకునేవారు. అలాగే వీటికి ఈ కొమ్మల్ని చిన్నవి చింపితే నురగలాంటి ద్రవం ఒకటి వస్తుంది. వాటిని పినిసుల్లో పెట్టుకొని బుడగల్లాగా ఊదుకుంటే బుడగలు వచ్చేవి. అందుకనే ఈ మొక్కని Gaalibudagalamokka అని కూడా పిలుస్తారు. ఇలాంటి అనుభవం మన చిన్నతనంలో కానీ మీ చిన్నతనంలో కానీ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ మొక్క వలన కూడా చాలా ఉపయోగాలు మనకున్నాయి. దానికి సంబంధించి వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే దీని గురించి పూర్తి సమాచారం మీకు లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.